రెండు గంటల్లో ప్రపంచమంతా ఈ జగమంతా ఎప్పటి నుంచో ఆశించిన అయోధ్య బాలరాముని యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి ఇక్కడ ఈ ఊర్లో కానీ ప్రతి ఊర్లో కానీ చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడం చాలా సంతోషం జై శ్రీరామ్ జై శ్రీరామ్ దీనికి దాదాపు ఈ కార్యక్రమం కోసం పాపం ఆ రోజుల్లో కరసేవకులు ఎంతమందో కష్టపడి ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత నాలుగు సంవత్సరాల రెండు నెలల కిందట నవంబర్ తేదీ తేదీనాడు ఐదు మంది సుప్రీంకోర్టు జడ్జీలు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది అందులో ప్రధాన అంశము ముస్లిములకు కూడా సంబంధించిన వాళ్ళకు కూడా సపరేట్గా ప్యాకేజ్ పెట్టారు నాకు రాత్రి చాలా సంతోషమైన కార్యక్రమం ముస్లిం పెద్దలు కూడా గమనించి మీరు కూడా అందరూ ప్రార్థనలు చేయండి ఎవ్వరూ విమర్శించద్దు అని చెప్పడం చాలా సంతోషం కారణం మనమంతా ఒకటే అందులో రామరాజ్య పాలన ఎందుకు ప్రధానం అంటే ఆయన యొక్క ధర్మ పాలన పన్నులు తక్కువగా రాబట్టాలా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలా శాంతి భద్రతలు బాగుండాలా దాన్ని దృష్టిలో పెట్టుకునే మోడీ గారు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించేదానికి కారణం చాలామందిని దేశవ్యాప్తంగా ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా పిలవడం జరిగింది నాలుగు వేల మంది సాధుకుంగవలైతే నాలుగు వేల మంది ఈ దేశంలోని విదేశాలని ప్రముఖులు యాభై వేల మందితో పోలీసు భద్రత నలభై వేల కోట్లతో అయోధ్య ట్రస్ట్ ఫండ్స్ కాకుండా ట్రస్టుకు నాలుగు వేల కోట్లు రావడం జరిగింది నా వంతుగా కూడా నేను స్వయంగా పది లక్షలు ఇవ్వడమే కాకుండా చాలామందికి చెప్తే పాపం అరవై లక్షలు నా పది అరవై డెబ్బై లక్షలు రూపాయలు సందా ఇవ్వడం కూడా జరిగింది ఎందుకు మంచి పాలన జరగాల ఈ దేశం సుభిక్షంగా ఉండాలి అన్ని రకాలుగా బాగుపడాలా రోడ్లు కానీ ఇండ్లు కానీ టాయిలెట్ కానీ మత సామరస్యం కానీ కరెంటు కానీ ఆరోగ్యం కానీ విద్య కానీ సంక్షేమం అంతా జరగాల అందులో భాగమే మన దేశం ఐదో స్థానంలో ఉంది ప్రపంచ దేశాల్లో మొత్తం ఈ ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాలు అందులో వ్యాపారాలు కూడా బాగుండాలా ఒకరికొకరు సఖ్యత బాగుండాలి అసలు జీడిపి పెరగాల ద్రవ్యోల్బణం తగ్గాల విదేశాలతో సఖ్యత ఉండాలా దేశ భద్రత బాగుండాలా రక్షణ మరింత ఉండాలా ఆస్తుల కల్పన జరగాల ఇది శ్రీరాముడు కోరినది కాబట్టి శ్రీరాముని యొక్క పునఃప్రతిష్ట కారణం మత సామరస్యంతో పాటు దేశ భవిష్యత్తు ఈరోజు అగస్తేశ్వర కోన ఇటువైపు ఉంది గంటకోట అయిపో అటువైపు ఉంది శ్రీరాముని యొక్క పాలనలో భాగమే అగస్తేశ్వర కోణ దాని ఘోరమై కూర్చునేది దాన్ని చక్కగా రోడ్డు తెప్పించాం అటు ఇటు నడుస్తా అంటే నేను ఈరోజు ఈ కార్యక్రమం అక్కడ ఆ వంతెన మీద నడుస్తా అంటే ఎంత ఆనందంగా ఉండేది పిల్లలందరూ టూరిజం పెరిగేది ఇవ్వరు వ్యాపారం పెరిగేది ఇవ్వరు వ్యాపారము పది అంతలు అయ్యేది భూముల విలువ పెరిగేది ఇన్స్టిట్యూషన్లు వచ్చేవి మెడికల్ కాలేజ్ కూడా నేను ప్రయత్నం చేసిన మెడికల్ కాలేజ్ రావాలంటే కనీసం బెడ్ల హాస్పిటల్ ఉన్నాను దానికి రంగం రావాలంటే టూరిజం పెరగాల ఇండస్ట్రీ పెరగాల అవన్నీ పోయింది ఆడ స్టీల్ ఫ్యాక్టరీ అంటే దాన్ని క్లోజ్ చేసేవి సుల్పాల దగ్గరటివి దగ్గర ఏది అన్ని రకాలుగా అన్ని రకాలుగా పర్మిషన్లు ఇప్పించినాం స్టీల్ ఫ్యాక్టరీ పెట్టేదానికి వసిపేట దగ్గర ఉండే వాడుకుండేదానికి ఐరన్ బోర్ను కూడా పర్మిషన్ ఇచ్చింది కేంద్రం గండికోట నుంచి నీళ్లు ధర్మంచపట్నం నుంచి కరెంటు రైలు అక్కడ కలమలకు రైలు మనకు మనకు రోడ్డు నేరుగా జములగుడి వైపు రోడ్డు భూములు ఇచ్చినాం కాంపౌండ్ వాళ్ళు కట్టాం అన్ని పర్మిషన్ ఇచ్చినాం లేదు ఓపరాయి ఊపుకు కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు స్పాన్సర్ చేసింది రెండు వందల యాభై కోట్లలో అది అట్లే ఉంది ఈ ఆరు నెలలు గతి లేదు అది లేదు సక్క రోడ్ తెచ్చినాము ఆ టూరిజం నడుస్తుంది తప్ప ఈ టూరిజం నడ నడవదు నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మీ ద్వారా వీళ్ళందరికీ అందరికీ చెప్పే మాట రామరాజ్య అంటే ఏమి సుభిక్షంగా ఉండాలి ప్రతి ఒక్కటి బాగుండాల ఇంత పెద్ద కార్యక్రమం బ్రహ్మాండంగా జరగబోతుంది ఈ దేశం సుభిక్షంగా ఉండి ఐదో స్థానం నుంచి ఒకటో స్థానానికి వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి మనమందరం గట్టిగా ఆ యొక్క శ్రీరాముని యొక్క ప్రతిష్ట అంటే అందరం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ నమస్కారం